హ్మ్.
ఏమవుతుంది అప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా రావాలని ఇతను కోరుకుంటున్నాడు.
హ్మ్. అవును. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశమైన తీసుకోవడం ఎన్నికల ముందు సరైన ఎజెండాయేనా? అంటే అక్కడ ఒక నియోజకవర్గం వరకే అనుకుంటా కదా!
విశాఖపట్నంలో ఉన్నప్పుడు అదే తీసుకుంటాడు. అంతే, వాళ్ళ వరకే మాట్లాడాడు.
అది పరిమితం.
అది అందరి కోసం కాదు.
హ్మ్.
స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మామూలుగా వైసీపీకి దూరంగా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? తెలుగుదేశం వీళ్ళు, కమ్యూనిస్టులు, తెలుగుదేశం వీళ్ళందరూ వెనక ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ ఒకవైపున ఉండటం, ఇప్పుడు ఏంటంటే అందరూ ఉంటారు దాంట్లో అభిమానులు, అన్ని పార్టీల అభిమానులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సెక్షన్ ఆఫ్ అభిమానులు ఎవరైతే వైసీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు.
హ్మ్.
jagan తో మాట్లాడించాడు అమర్నాథ్ రెడ్డి, అమర్నాథ్ మాట్లాడించాడు, గుడివాడ అమర్నాథ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఏర్పాటు చేసినప్పుడు తన వైఖరి ఏంటో చెప్పేయాలి కదా, అక్కడ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ విషయం చెప్పాడు అనమాట.
మోడీకి ఒక సవాల్ విసిరారని ఏమన్నా అనుకోవచ్చా?
సవాలంటే నిన్ను ఓడగొడతానంటే సవాలంటారు, కానీ
ఆ! వాడుకొడతానని కాదు. ఎన్‌డీఏలో పూర్తి స్థాయి మెజారిటీ వస్తే అంటే దాని ఉద్దేశం.
అదే ఉంది ఆ లెక్కనైతే గత 4 ఏళ్ల నుంచి ఆ మాటే చెప్తున్నాడు కదా.
ఒక హ్మ్.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే చెప్పాడు ఆ మాట.
హ్మ్.
ఇవాళ ఏముంది, ఎన్నికలప్పుడు కొత్తగా చెప్పే ముఖ్యం ఉంది.
అదేలెండి. హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు నేను ఇట్ట అనుకున్నాను, కానీ వాళ్ళకి పూర్తి మెజారిటీ రావడం వల్ల దురదృష్టవశాత్తు ఏం చేయలేకపోయాం అని అసెంబ్లీలో అని చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. అంటే ఏపీలో కూటమి కట్టారు కాబట్టి ఆ మాటొచ్చిందా? ఒకవేళ లేకపోతే ఆ స్థాయి మాటలు రావా jagan?
నేను అంటోంది అదే, అసెంబ్లీలోనే మాట్లాడాడు కదా అంటున్నా. ఇంతకు ముందే మాట్లాడేశాడు కదా, కొత్తగా మాట్లాడడం ఏముంది.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు స్టీల్ ప్లాంట్ వ్యవహారం లేదు కదా!
ఇంకా మిగతా ఇష్యూస్ హోదా గురించి అడిగినప్పుడు అదే కదా అంది.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
హోదా గురించి అసెంబ్లీలో మాట్లాడిన మాట ఏంటి?
హ్మ్. హ్మ్.
నేను అనుకున్నాను ఖచ్చితంగా హోదా గురించి దాంట్లో, కానీ దురదృష్టవశాత్తు వాళ్ళకి పూర్తి మెజారిటీ వచ్చింది, అందుకని చేయలేకపోయామని చెప్పలేదా?
అవును. హ్మ్. హ్మ్. అవును.
హోదా కంటే ఇది పెద్ద ఇష్యూ కాదు నన్ను అడిగితే స్టీల్ ప్లాంట్.
హ్మ్.